ఎందుకంటే తల్లులు కప్పుతారుగా, వాళ్ళ దోషాలను కప్పుకుంటారుగా. ఈరోజు ఇక్కడ ఉన్న తల్లిదండ్రులు చెప్తున్నాను, యవనస్తులు కూడా చెప్తున్నాను, రేపు తల్లిదండ్రులు అవుతారు కాబట్టి. నీ జీవితం పైన ఉన్న దోషము, నువ్వు చేసిన అక్రమ కార్యాలు, నువ్వు జరిగించిన దేవుని విరోధంగా చేసి నీ బిడ్డల మీద ఆ దోషం వస్తుందని నీవు గ్రహించినట్లయితే నీ బిడ్డలకు తెలియజేయి, నీ బిడ్డలకు తెలియజేయి. మా తాతగారు నేరుగా నాకు తెలియజేశారు. I asked ఆయనకు అప్పలే, మా నాన్నగారు ఆయన మరణ పడకలు ఉన్నప్పుడు ఎక్కువ సమయం నేను గడిపాను ఆయనతో, ఎక్కువ సమయం ఆయనతో గడిపాను. ఎన్నో విషయాలు మాట్లాడాను, ఎన్నో విషయాలు తెలియజేశారు, ఎన్నో విషయాలు ఓపెన్గా చెప్పారు. మరణ పడకలో ఆయన చెప్పాడు, అయ్యా వీటి గురించి ప్రార్థన చేయండి, మీ పిల్లల మీద రాకూడదు, ఇది మీ తరంలో రాకూడదు, నేను ఇలా బ్రతకను, ఇది మీ మీదకి రాకూడదు. అందుకంటే బైబిల్ ఒక ప్రాసెస్ వస్తుంది, the process of renouncing. ఏంటి ఆ మాట గట్టిగా చెప్పండి, రినౌన్సింగ్. దేవుడు అంటాడు, బైబిల్ చాలా స్పష్టంగా ఉంటుంది, మీ ఎవరినో ఒక వ్యక్తి శాపం చేసినప్పుడు లేకపోతే పాపం చేసినప్పుడు ఆ వ్యక్తికి వచ్చే శాపము దోషము 3-4 తరాల మీద అన్నప్పుడు ఆ తరాలు ఫాలో అవుతా మధ్యలో ఒక వ్యక్తి మీదకి వచ్చేటప్పటికి ఆ వ్యక్తి కానీ ఈ పాపంలో నేను అంగీకరించాను, ఈ శాపంలో నేను అంగీకరించాను, దీంట్లో నేను పాలు పనులు పొందను, మా తాత చేసింది తప్పు, రైట్ కాదు తప్పు, నేను నా మార్గాన్ని మార్చుకుంటున్నా, నా బ్రతుకును మార్చుకుంటున్నా, నేను నీతి పనులు చేస్తా, నేను సరిగా బ్రతుకుతా. ఇది పాత నిబంధనలు. నూతన నిబంధనలో క్రీస్తు, నేను క్రీస్తులోకి వస్తున్నా. I renounce అంటే దేవుడు న్యాయవంతుడంట, జాలి కలిగిన దేవుడంట, ఆ దోషాన్ని నీ మీద రానోడంట. కానీ ఈరోజు చాలామంది they have not analyse, they have not recognise, they have not confessed and you don't even know. అవసరాన్ని నువ్వు కావాలంటే రిజెక్ట్ చేస్తున్నావు నిజాన్ని. ఆ శాపం ఎక్కడ వెంటాడుతుంది? నువ్వు రిజెక్ట్ చేసినంత మాత్రాన శాపం నీ దగ్గర నుంచి దాటిపోతుందా? అదే అంటున్నాను, look at the patterns around. కుటుంబాన్ని చూడు, నీలో చూడు, చుట్టూ ఉన్న వాళ్ళని చూడు, మీ ఎంక్వైరీ చేయి, అనుకుని చూడండి. Let's keep this straight. ఒక వ్యక్తి ఒక స్త్రీని వివాహం చేసుకున్నాడు, పిల్లల్ని కన్నాడు. చెప్పా చేయకుండా స్త్రీని వదిలేసి పోయి ఇంకొక స్త్రీని చూసి ప్రేమలో పడి కాలు పట్టి అది పట్టి ఇది పట్టి మొత్తానికి సంపాదించాడు. సంపాదించి పెళ్లి చేసుకున్నాడు. ఇద్దరు ప్రేమలో పడ్డారు, ఇద్దరు పిల్లలు కన్నారు, ఇద్దరు క్షమాపణ అడిగారు, దేవుని క్షమాపణ అడిగారు. ఇప్పుడు చెప్పాలి, ఒక స్త్రీకి చేసిన అన్యాయం, ఆ కుటుంబానికి చేసిన అన్యాయం దేవుడు అట్లా వదిలేస్తాడా?
నిన్ను క్షమిస్తాడేమో. నువ్వు నిజంగా పశ్చాత్తాపడితే నీకు క్షమాపణ ఉంది. పరిణామాలు ఉన్నాయిగా, కాన్సిక్వెన్సెస్ are there కదా. నువ్వు చేసింది అన్యాయం కదా. భర్త ద్వారా విడవబడి అన్యాయం చేయబడిన స్త్రీ పక్షాన్ని ఎవరు ఉంటానన్నారు దేవుడు? నేను ఉంటానన్నాడు. నేను న్యాయం జరిగిస్తున్నాడు. ఆయన న్యాయవంతుడుగా. ఆ కుటుంబానికి న్యాయం జరగాలిగా. ఆమెకు వెంటనే జరగలేదేమో, న్యాయం మాత్రం తప్పని చేస్తాడు. దేవుడు ఎప్పుడు టైమింగ్ చూస్తాడంట, కంగారు పడ్డంట, చిన్న దెబ్బలతో వదలడంట. అందుకని పరిణామాలు ఎప్పుడు తర్వాత వస్తాయి, వెంటనే రావు. ఈరోజు చాలామంది కూడా కృప ఉందనుకుంటూ విచ్చలవిడి జీవితాన్ని జీవించి దేవుడు క్షమిస్తాడులే అనుకుంటున్నాం. పరిణామాలను జాగ్రత్త. ఇప్పుడు అడుగుతా, వీళ్ళు దేవా నన్ను క్షమించు అనేసారు, దేవుడు క్షమించాడు. ఇప్పుడు బిడ్డల మీదకి ఆ కాన్సిక్వెన్సెస్ వస్తుంది కదా. అంటే అపవాదికి ఆ రైట్ ఉంది కదా. ఈ తండ్రి ఏదైతే చేశాడో, ఈ తండ్రి ఆ కుటుంబానికి ఏదైతే చేశాడో, అనేక సార్లు చూడండి, గో టెస్ట్ it, అదే కాన్సిక్వెన్సెస్ సొంత బిడ్డలకు వస్తుంది చూస్తాం. సొంత బిడ్డలకు వస్తుంది చూస్తాం. నువ్వు ఏదైతే అన్యాయం చేస్తావో అదే అన్యాయం జరుగుతుంది చూస్తావు నీ బిడ్డకి. అంత మాత్రం కాదు, ఏ విషయంలో అయితే నువ్వు జారావో, ఏ విషయంలో అయితే ఈ స్త్రీ చేసిందో అదే క్యారెక్టర్స్, బుద్ధులు మనం అంటాం కదా, బుద్ధులు ఎక్కడ నుండి వచ్చాయి? ఈ బైబిల్ మొత్తంలో చూడండి, బుద్ధులు చూసి నేర్చుకున్నాయి మాత్రం కాదు, అంటే ఎలాంటి పాపములు చూడక కూడా నేర్చుకున్నాయి. అబ్రహాము శారాని పోగొట్టుకుంటాను అనుకున్నప్పుడు, రాజు వచ్చింది అడిగినప్పుడు, తీసుకెళ్ళినప్పుడు ఏమన్నాడు? అక్కడికి వెళ్ళేటప్పటికి వెళ్ళే ముందు ఏమన్నాడు? నన్ను చంపేస్తారేమో, నువ్వు నా చెల్లివని చెప్పు, భార్య అని చెప్పొద్దు. సరే, అబ్రహాం చెప్పాడు, అయిపోయింది. అప్పటికి ఇస్సాకు ఉన్నాడా? అస్సలు లేడు. అప్పటికి ఇస్సాకు పుట్టలే. ఇస్సాకు పుట్టాడు. ఇస్సాకు రెబెకాతో పెళ్ళయింది. ఇస్సాకు కూడా రెబెకా దగ్గర అదే మాట చెప్తాను చూస్తాం. నువ్వు నా భార్య అని చెప్పొద్దు, నువ్వు నా చెల్లి అని చెప్పు. అబ్రహాం రెండుసార్లు చెప్తే ఈయన ఒకసారి అని చెప్పాడు. బట్ then చూసి నేర్చుకున్నారా? The curse is following repeated things. ఎక్కడైతే లూప్ హోల్ ఉందో అదే. ఏ రీతిగా అయితే అనుకు చూడండి, అబ్రహాము తన భార్యను పోగొట్టుకుంటానికి సిద్ధపడ్డాడు అబద్ధముతో. దేవుడు జోక్యము చేసుకుండకపోతే ఆ రాజు చేయి పెట్టినోడు ఆగి ఉంటాడా? చేయి పెట్టబోయేవాడు ఆగి ఉంటాడా? రాజభవనంలో పోయి ఎవడన్నా ఆపగలడు దేవుడు కాకపోతే. దేవుడు అన్నాడు, చేయి పెట్టావా చచ్చిన కుక్కలా పడతారు అన్నాడు. సింపుల్. ఆ భయానికే కదా వదిలేడు.
ఆయన అబ్రహాముతో చేసిన నిబంధనను నెరవేరుస్తాని కొరకు దేవుడు ఇంటర్వ్యూన్ చేశాడు. దేవుడు కానీ నేను ఇంటర్వ్యూన్ చేయి ఉండకపోతే అయిపోయి ఉండదు ఆ కుటుంబం. ఈయన అక్కడ నుండి భయంతో పారిపోయి ఉండేవాడేమో, వేరే ఎవరినో పెళ్లి చేసుకుని ఉండేవాడేమో. ఇస్సాకు దగ్గర చూస్తాం, ఏ లోపమైతే పాపమైతే తప్పు అయితే తండ్రి చేశాడో అదే కుమారుడు చేస్తాం. You see, that is how devil will tempt. తండ్రులు చేసిన, కుటుంబాల్లో జరిగిన, తల్లులు జరిగిన అదే పాపం ఈ జనరేషన్లో ఈ వీక్నెస్ ఉంది. సో కాబట్టి ఇదే వీక్నెస్, ఇదే అటెంప్ట్, ఇదే దెబ్బ. ఎందుకంటే దీంట్లో లీగల్ రైట్ ఉంది, నాకు అటాక్ చేస్తాను అంటాడు అపవాది. ఎందుకంటే ఆ దోషాన్ని బట్టి లీగల్ రైట్ వస్తుంది కదా. సో ఈ జనరేషనల్ కర్సెస్ చూసినప్పుడు కొంతమంది జీవితంలో ఎందుకు నాకు ఇది అంటారు. కొన్నిసార్లు నువ్వు చేసేది కాదు, నువ్వు రక్షించబడ్డావు, నువ్వు కడగబడ్డావు, నువ్వు పరిశుద్ధపరచబడ్డావు. నీవు ఇంకొక వ్యక్తి భార్య అయిన తర్వాత, లేకపోతే ఇంకొక వ్యక్తి భర్త అయిన తర్వాత, you see you are becoming, ఆ నిబంధనలోకి వెళ్ళినప్పటికీ you are changing yourself. కానీ ఈ దయ్యాలు they will try to attack. ఎందుకంటే లీగల్ రైట్ ఉంది, నేను శోధిస్తాను చూస్తే. ఆ శోధన పడతావా నిలబడతావా చాయిస్ నీది. I mean very straight, the choice is yours. అందుకని దేవుడు ఎప్పుడు అంటున్నాడు, చాయిస్ నీది, నిర్ణయించు. కానీ ఏదైనా చాయిస్ చేస్తానికి ఫస్ట్ వెలుగు ఉండాలి, జ్ఞానం ఉండాలి. What is the truth? సత్యం ఏంటి? ఈరోజు చాలామంది అండి, వారు అనుభవిస్తున్న బాధలు, వారికి అనుభవిస్తున్న శాపాలు, వారి జీవితంలో కలుగుతున్న కార్యాలు, దేవుడు నాకు అన్యాయం చేస్తున్నాడు అంటాడు. దేవుడు అన్యాయం చేయడు, దేవుడు న్యాయవంతుడు, న్యాయవంతుడు. సో చాలామంది జీవితంలో ఈ తరాల దోషాలు, ఇంకా బైబిల్లో చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. గెహజీ ఏం చేశాడు? ఆ రథం వెనకాల పరిగెత్తాడంట, నయమాను దగ్గర నుంచి కోరుకున్నాడంట, బంగారం బట్టలు ఆ రోప్స్ అన్నీ తీసుకున్నాడంట, అన్నీ చక్కగా పెట్టుకుని వచ్చి నిలబడుతున్నాడంట ఏలియా దగ్గర ఏం తెలియనట్టు. నీ దాసుడు ఎక్కడ పోయాను? ఇక్కడ. గేహజీ ఎక్కడ పోయావంట? ఎక్కడ పోలే, ఇక్కడే ఉన్నాను అన్నాడు. ఏమన్నాడు ఏలియా? నా ఆత్మ నీతో కూడా రాలేదా? కానీ అక్కడ అంటాడు, నీకు నీ తరానికి కుష్ఠరోగం. తన తరం ఏం చేసింది? తనను బట్టి తన తరమంతా కుష్ఠరోగం. మామూలుగా అంటారు కుష్ఠరోగం అన్న వ్యాధి, కొన్ని థియాలజియన్స్ అంటారు కుష్ఠరోగం అన్న వ్యాధి గెహజీతోనే ప్రారంభమైందేమో, ఎందుకంటే తన తరమికి ఆ వ్యాధి అట్లా పంచుతూ వచ్చాడేమో. ఒక్క వ్యక్తి చేసిన కార్యాన్ని బట్టి నయమాన్ని విడిచిన ఆ కుష్ఠరోగం ఈ తరమంతా వచ్చిందేమో. You see, you have to be very careful.
నిన్ను బట్టి నీ తరాలు తరాలు తరాలు. See, that is where I say selfish desires, నీ స్వార్థం. అపవాది అట్లే మ్యానిపులేట్ చేస్తాడు. నిన్ను ఎట్లా పెడతాడంటే ఎమోషనల్ స్టేట్లో పెడతాడు. ఎమోషనల్ స్టేట్లో ఉద్రేకాల్లో పెట్టి నీ కారణాలు గ్రహింపనవాడు నీ చుట్టూ అన్ని చేసుకుంటా వచ్చేస్తాడు. నువ్వు గ్రహించేటప్పటికి it may be too late. దాని పరిణామాలు అనుభవిస్తూ ఉంటావేమో. పరిణామాలు వచ్చిన తర్వాత పరిణామాలు దాటిపోగలవా? దాటిపోవో. బైబిల్లో క్లియర్గా ఉంటుంది, దావీదో నేను నిన్ను క్షమించానేమో కానీ నీ ఇంటి పైన నుండి నా ఖడ్గం దాటిపోదు. దేవుని హృదయానుసారమైన వ్యక్తి, తను చేసిన పాపం దేవుడు అంటాడు ఆ మాట. ఒకసారి చూద్దామండి. రెండో సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 10-12 వచనాలు చదువుదామండి. రెండో సమూయేలు గ్రంథము.
నీవు నన్ను లక్ష్యము చేయక,
నీవు నన్ను లక్ష్యము చేయక,
హిత్తీయుడగు ఉరియా భార్యను నీకు భార్యగా అగునట్లు తీసుకొనినందున నీ ఇంటి వారికి సదాకాలము యుద్ధము కలుగును. నా మాటను ఆలకించుము.
ఇందాక చెప్పాను కదా ఉదాహరణ, నువ్వు చేసిన అన్యాయాన్ని బట్టి, నువ్వు ఆ కుటుంబానికి జరిగించిన ద్రోహాన్ని బట్టి, నువ్వు ఉరియా భార్యని తెచ్చుకుని తనతను చేసిన కార్యాన్ని బట్టి ఏమంటున్నాడు దేవుడు చూడండి, ఇప్పుడు క్లియర్గానండి.
నీ ఇంటి వారికి సదాకాలము యుద్ధము కలుగును.
నీ ఇంటి వారికి అంటే దేవుడు శపిస్తున్నాడా? పరిణామాలు చెప్తున్నాడు. ఇదిగో నువ్వు చూస్ చేసుకున్న దానికి నీకు వచ్చే పరిణామాలు. ఇప్పుడు కొత్తగా నేను శపిస్తలే, నీకు వచ్చే పరిణామాలు నీకు తెలియజేస్తున్నాను, నీకు జరగబోయేది నీకు తెలియజేస్తున్నాను. నిన్ను శపించాలని నాకు ఇష్టం లేదు దావీదు, నువ్వు నా హృదయానుసారమైన వ్యక్తివి, నువ్వు నన్ను ప్రేమిస్తున్న వ్యక్తివి, నువ్వు నన్ను ఆరాధిస్తున్న వ్యక్తివి, నువ్వు నా కొరకు బ్రతకాలని ఆశపడిన వ్యక్తివి. కానీ నువ్వు చేసిన తప్పుకి నువ్వు నాకు ఏదో ప్రేమిస్తున్నావు, నాకు ఫేవర్ అని ఇవన్నీ నేను కొట్టేయలేను. I'm not fair, I'm just. అందుకని ఎప్పుడు అంటాను, God is not fair. Don't say God is not fair. God is always just. ఆయన న్యాయవంతుడు. ఉరియా భార్యకి ఉరియాకి నువ్వు చేసిన కార్యాన్ని బట్టి, ఉరియా భార్యని తెచ్చుకున్న దాన్ని బట్టి ఏమంటున్నాడు? నీ ఇంట్లో ఏం జరుగుతుందంట? యుద్ధం. Continue please.
నా మాటను ఆలకించుము. యెహోవానగు నేను సెలవిచ్చినది ఏమనగా, నీ ఇంటి వారి మూలముగానే నేను నీకు అపాయమును పుట్టింతును.
ఏంటంట? నీ ఇంట్లో ఉండే వస్తుంది, ఎక్కడ ఉండే కాదు. నెక్స్ట్ ఏమంటున్నాడు చూడండి.
నీవు చూచుచూ ఉండగానే,
నువ్వు చూచుచూ ఉండగానే ఏంటి నువ్వు ఏదైతే చేసావో అదే.
నేను నీ భార్యలను తీసి,
ఎప్పుడు జ్ఞాపకం చేసుకోండి, నువ్వే తప్పు చేస్తున్నావు అక్కడే లీగల్ రైట్.
అపవాది కావనే దేవుడు నిన్ను శిక్షిస్తాడు కావనే. నువ్వు ఏదైతే చేసావో దేవుడు శపించాలని ఆశపడతలే, దావీదు భార్యలను పాడు చేయాలని ఆశపడతలే. కానీ దావీదు కాన్సిక్వెన్సెస్, నువ్వు ఏది విత్తుతావో అదే కోస్తావు. ఏమంటున్నాడు చూడండి అక్కడ,
నీ చెరువునే వారికి అప్పగించెదను,
నీ భార్యలు నేను అప్పచెప్తాను,
పగటి యందు వాడు వారితో శయనించును. నీవు ఈ కార్యము రహస్యముగా చేసితివి కానీ
నువ్వు రహస్యంగా చేసావు కానీ
ఇశ్రాయేలీయులందరూ చూచుచూ ఉండగా పగటి యందే నేను చెప్పిన దానిని చేయింతును అనెను.
ఈ మాటలు చదివేటప్పుడు దేవునికి జాలి లేదా? దేవునికి ప్రేమ లేదా? దేవుడు ఎందుకు ఇంత అసహ్యం చేయిస్తున్నాడు? నేను అప్పచెప్తానంటున్నాడు. దేవుడు అప్పచెప్తానంటాడు. రైట్ ఏమేస్తున్నాడు తెలుసా? నీకేసిన కంచె తెస్తున్నా, నిన్ను కాపాడా, నీ భార్యని కాపాడా, నీ కుటుంబాన్ని కాపాడా, కానీ నువ్వు చేసిన దానికి పరిణామాలు అనుభవించాలి. I let go. అప్పచెప్తున్నా, ఇంకా వదులుస్తున్నా, జరగబోయేది చూడు. నువ్వు రహస్యంగా చేసింది బహిరంగంగా అందరు. ఎవరు చేశారు? కొడుకు. ఎవరు చేశారు? కొడుకు.